హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేము అందజేసే మెటీరియల్లో ఈ మూడు మెటీరియల్స్ కూడా యాడ్ చేశామన్నమాట. ఇవి ఐరన్ స్టోన్స్ అంటారు, ఇంతకుముందు క్వాలిటీ స్టోన్స్ కూడా అనేవాళ్ళు. ఇది ఏంటంటే చైనా స్టోన్స్ కూడా అనేవాళ్ళు. ఇవి మీకు బ్లౌజెస్ మీద బాగా వాడుతున్నారు ట్రెండింగ్గా. ఇప్పుడు మేము అందజేసే మెటీరియల్స్ అన్నీ చూపిస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక్కొక్క ప్యాకెట్ కావాలన్నా చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా మీకు చక్కగా మీకు అందజేయడం జరుగుతుంది. కానీ ఇది చూడండి, ఇది అనేది ఏంటంటే ఐరన్ ఉంటుంది అన్నమాట. దీని చుట్టూ అనేది ఒక ఐరన్ అనేది ఉంటుంది. ఈ ఐరన్తో అనేది మీకు నీట్గా అంటే ఈ ఒక స్టోన్ అనేది లోపల ఉంటుంది. ఐరన్ అనేది అంటే ఒక ఐరన్ని కలర్ వేసి గోల్డ్ కలర్ అనేది దీంట్లో లోపలికి వేస్తారనమాట. అంటే ఐరన్ స్టోన్స్ అంటారు దీన్ని కూడా ఒక లెక్కలో చెప్పాలంటే. అంటే ఐరన్ లోపల ఈ స్టోన్ అనేది ఫిక్స్ అయి ఉంటుంది. ఇది మా దగ్గర ఈ స్టోన్స్ కూడా మా దగ్గర ఉన్నాయన్నమాట. కావాలనుకుంటే ఇవి కూడా పత్తి స్టోన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. కావాలనుకుంటే 3 యాంగిల్ అనే షేప్లో ఉన్న స్టోన్స్ కూడా మా దగ్గర ఉన్నాయన్నమాట. ఈ మూడిట్లో ఏదైనా మీరు ప్యాకెట్స్ అనేవి మా దగ్గర తెప్పించుకోవచ్చు. మెటీరియల్ అంతా మా దగ్గర కావాలనుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నీ పెడతాము. చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు. మా హై క్వాలిటీ ముంబై సూదులతో, డిజైన్ పేపర్స్తో, మొత్తంతో ఒక్కొక్క ప్యాకెట్ నచ్చితే ఒక్క ప్యాకెటే తెప్పించుకోండి. మీరు ఎన్ని కావాలంటే కూడా తెప్పించుకోవచ్చు. మీకు చక్కగా ఒకే కొరియర్ ఛార్జ్లో అన్ని మెటీరియల్స్ అన్నీ వచ్చేస్తాయన్నమాట. సూదులతో పాటు డిజైన్స్తో పాటు బీడ్స్, స్టోన్స్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు చూపిస్తాను. ఆ వీడియో మొత్తం చూడండి. మీకు ఈ మెటీరియల్స్ కావాలన్నా కూడా చక్కగా కొరియర్ ద్వారా మీరు మీ ఇంటికి తెప్పించుకోవచ్చు. ఇవి కూడా మీకు ఈ మెటీరియల్ పెట్టడం జరిగింది కొన్ని రోజుల నుంచి. ఈ మెటీరియల్స్ అనేవి కూడా చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఈ మూడు మెటీరియల్స్ అనేవి కూడా చక్కగా మీరు కావాలనుకుంటే ఏది ఒకటి కావాలన్నా కూడా తీసుకోండి, మూడు కావాలన్నా మూడు కూడా తీసుకోండి. ఇవి మీకు ఉన్న దాంట్లో బెస్ట్ మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే my dear friends, ఇక మెటీరియల్స్ అన్నీ చూద్దాం. మేము అందజేసే మెటీరియల్స్ అన్నీ మీకు చక్కగా ఒక లిస్ట్ అనేది పంపిస్తాం. ఈ నెంబర్కి వాట్సాప్లో SMS చేస్తే మీకు ఏదేది కావాలో అది సెలెక్ట్ చేసుకుని మాకు చక్కగా అవి పెడితే మీకు అవే కొరియర్ ద్వారా మీకు పంపిస్తాం అనమాట. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మెటీరియల్ అనేది అందజేయడం జరుగుతుంది. ఇవి దేవదాసు ఆకులు అనమాట, లీవ్స్ అనమాట. ఇవి ఆ దేవదాసు చమ్కీతో ఏదైతే ఉందో ఆ మెటీరియల్తో తయారయ్యేవి. ఇవి కూడా ప్యాకెట్స్ రూపంలో మీకు అందజేయడం జరుగుతుంది. ఇవి కూడా దేవదాసు చమ్కీలు మెటీరియల్తోనే యూజ్ అయింది. ఈ ఫ్లవర్స్ కూడా మేము అందజేస్తాం అనమాట ప్యాకెట్ రూపంలో, చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో. మీకు ఎన్ని కావాలన్నా మీరు తెప్పించుకోవచ్చు చక్కగా. జీబీ కంపెనీ యొక్క మంచి కంపెనీ అన్నమాట ఇది, గోల్డ్ చమ్కీల్లోనే. ఈ చమ్కీలు కూడా ప్యాకెట్స్ కూడా మేము అందజేస్తాం అనమాట ఇలా ప్యాకెట్స్ రూపంలో. ఇంకోటి ఏంటంటే మీకు దేవదాస్ చమ్కీలు అంటారు. ఈ దేవదాస్ చమ్కీలు కూడా అన్ని మల్టీ కలర్స్ చమ్కీలు కూడా మీకు అందజేస్తాం అనమాట.
చూడండి, చాలా మంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు మెటీరియల్ అనేది అన్నయ్య మాకు పంపించండి అని చెప్పి. మా సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు ఇలా ప్యాకెట్స్లో అనేవి మేము అందజేస్తున్నాం అనమాట. మీకు ఇవి ఏదైతే చూపిస్తున్నామో ఆ మెటీరియల్ మాత్రమే మీకు పంపిస్తున్నాం. ఇవి ఏంటంటే వాటర్ డ్రాప్స్ అన్నమాట, పూసలు అనేవి ఎప్పుడు కలర్ పోవు. కానీ ఇది కూడా హనీ బీడ్స్ అంటారు, తెలుసు కదా మీకు. హనీ బీడ్స్ అనేవి అస్సలు కలర్ పోని పూసలు, ఇవి ఎప్పుడు ఎల్లప్పుడూ అలాగే ఉంటాయి. ఈ మెటీరియల్ అంతా మేము అందజేస్తున్నాం my dear friends. కావాలంటే మీరు బుక్ చేసుకోండి. మీకు ఈ ప్యాకెట్స్ రూపంలోనే మీకు అందజేస్తాం అనమాట ఇలా అనేది. ఇది చూడండి, ఇది కూడా అంతే సేమ్ అనేది షుగర్ బీడ్స్ టైప్ లో ఉంటాయన్నమాట. కలర్ అనేది అస్సలు పోవు. ఈ పింక్ కలర్ అనేవి ఉన్నాయి, ఇవి కలర్ అనేవి అస్సలు పోవు. ఈ ప్యాకెట్ రూపంలో కూడా ఇవి కూడా అందజేస్తాము. ఇది చూసారా గ్రీన్ కలర్ అనేది, ఇవి కూడా అంతే అనమాట. ఇవి కూడా కలర్ పోవు. ఈ ప్యాకెట్స్ రూపంలో కూడా ఈ సైజుల్లో మేము అందజేస్తాం అనమాట. ముంబై నుంచి లేటెస్ట్ గా తెప్పించిన ఈ ఎంబ్రాయిడరీ పౌడర్ అనమాట. ఈ ఇంతకు ముందు మేము ఇచ్చాం కానీ అది కరెక్ట్ పౌడర్ కాదు, అది నార్మల్ పౌడరే. కానీ ఇది బొంబాయి నుంచి స్పెషల్ గా తెప్పించాం అనమాట. ప్రింట్ వేయడానికి పౌడర్, కొంచెం పౌడర్ వేసుకుంటే చాలు, ప్రింట్ అనేది ఎక్సలెంట్ గా పడుతుంది. ఇది ఎంబ్రాయిడరీ దానికి కూడా, మగ్గం దానికి కూడా యూజ్ చేస్తారు, రెండింటికి యూజ్ చేయవచ్చు. ఇది కూడా చూడండి, ఇది జర్దోసి అన్నమాట. ఉన్న దాంట్లో క్వాలిటీ జర్దోసి అనేది ఇలాంటి ప్యాకెట్స్ లో ఒక్కొక్క ప్యాకెట్ చప్పున అందజేస్తాం అనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు పెన్ అన్నమాట. ఈ పెన్నుతో ఏంటంటే మీరు ఎన్నో స్టోన్స్ అనేవి ఈజీగా అందించవచ్చు. ఒక్కసారి పెన్ ఇది కొనేస్తే మీరు ఇక లైఫ్ లాంగ్ అనేది మీరు స్టోన్స్ అనేవి అతికించడం అనేది, దీని నుంచి ఇలా తీసి అతికించడం అనేది చాలా తేలిగ్గా అయిపోతుంది. చాలా ఈజీగా మీరు ఈ స్టోన్స్ అనేవి అతికించవచ్చు ఏదైనా కూడా చక్కగా. ఈ పెన్ను కూడా మీకు అందజేస్తాం అనమాట. ఈ పెన్ను కూడా మీరు తీసుకోవచ్చు. కాదు ఒక్కొక్క వస్తువే కావాలన్నా కూడా ఒక్కొక్క వస్తువు కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అన్ని వస్తువులు తీసుకోవాలని లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే మీకు ఇది అంటించే పెన్ అనమాట. అంటే స్టోన్స్ అంటించే పెన్ అది. ఇది చూసారు కదా, ఇది ఏంటంటే బంజారా మిర్రర్స్ అనమాట, రేకు మిర్రర్స్. ఈ ప్యాకెట్ల రూపంలో కూడా ఈ రౌండ్ మిర్రర్ కూడా, ఈ రెండు మిర్రర్స్ అనేవి మీకు అందజేస్తున్నాం రౌండ్ కూడా. ఇక్కడ చూడండి, ఫుల్ బీడ్స్. ఫుల్ బీడ్స్ తెలుసు కదా మీకు, ఫుల్ బీడ్స్ ప్యాకెట్ అనేది ఇది కూడా ఇలా ప్యాకెట్ రూపంలో అందజేస్తున్నాం. దాంతో పాటు ఇక్కడ షుగర్ బీడ్స్ అనేవి కనిపిస్తున్నాయి చూసారా. ఈ షుగర్ బీడ్స్ అనేవి అస్మారా కంపెనీ అన్నమాట. అస్మారా అంటే క్వాలిటీ కంపెనీ, దానికి సంబంధించిన అనేవి బీడ్స్ అనేవి ఇవి మీకు ఈ ప్యాకెట్ రూపంలోనే అందజేస్తున్నాం. ఇవన్నీ షుగర్ బీడ్స్ అన్నమాట. మీకు ఒక్క ప్యాకెట్ కావాలన్నా కూడా పంపిస్తాము, అన్ని కావాలన్నా కూడా పంపిస్తాం అనమాట. ఈ ఒక్క ప్యాకెట్ కావాలన్నా కూడా మీకు చక్కగా పంపిస్తాము. మా దగ్గర దొరికే హై క్వాలిటీ ముంబై సూదులతో పాటు ఈ ప్యాకెట్స్ అనేవి కూడా తెప్పించుకోవచ్చు మీరు, ఒకే కొరియర్లో వచ్చేస్తాయి. ఇవి చూసారు కదా, సిల్వర్ బీడ్స్ అన్నమాట. ఇవి చూసారు కదా, క్వాలిటీ బీడ్స్ అన్నమాట. ఇలాంటి ప్యాకెట్స్ రూపంలోనే మేము అందజేస్తాము. ఇలా అనేది ఇది కూడా గోల్డ్ బీడ్స్ అన్నమాట. ఇవి కూడా ప్యాకెట్ రూపంలోనే అందజేస్తాము. ఇలా స్టోన్స్, రౌండ్ స్టోన్స్ తెలుసు కదా, వైట్ అంటే చెయ్యి. తర్వాత ఏంటంటే పాన్ స్టోన్స్ అంటారు, మీకు తెలుసు బాగా. ఈ పాన్ స్టోన్స్ కూడా క్వాలిటీ అన్నమాట. దాంతోపాటు ఇవి స్టాండ్స్ అన్నమాట. జర్కన్ స్టోన్స్ అనేవి అంటించే ఉంటాయి కదా, ఆ స్టాండ్స్ కూడా ఈ జర్కన్ స్టోన్స్ క్వాలిటీ అవి రెండు కలిపి అన్నమాట. రెండు కలిపి కూడా పంపిస్తాం అన్నమాట. ఇవి రెండు కూడా మీకు ఒక ప్యాకెట్లో అనేది వస్తాయి. ఇలాంటి ఇది 10 నెంబర్ నీడిల్స్ అన్నమాట. అంటే ఇది 5 నెంబర్ నీడిలు. ఇది లొంగ నాట్స్ వేయడానికి యూజ్ అయ్యే సూదులు అనమాట. ఇవి కూడా తెప్పించుకోవచ్చు.
ఇవి ఏంటంటే మీకు 10 నెంబర్ నీడిల్ అనమాట. జర్దోసి లోంగా నాట్స్, జర్దోసి సన్న సన్న వర్క్స్ అన్ని హ్యాండ్ వర్క్లు చేసుకోవడానికి యూజ్ అవుతాయి అనమాట. ఇవి కూడా హ్యాండ్ వర్క్ సూదులు కూడా మా దగ్గర అందజేయడం జరుగుతుంది. ఏ ఒక్క మెటీరియల్ కావాలన్నా కూడా మేము అందజేస్తాం అనమాట. దాంతోపాటు ఇది మెటీరియల్ క్లాత్ అనమాట. ఈ మెటీరియల్ క్లాత్ అనేది మీరు మెటీరియల్ అనేది చాలా చాలా మెటీరియల్స్ అనేవి పెట్టుకుని సూదితో అందించి చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇవి ఏంటంటే 10 సంవత్సరాలు అయినా అలాగే ఉండిపోతుంది ఈ మెటీరియల్ క్లాత్. ఒకసారి మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళైనా చేసే వాళ్ళైనా ఈ మెటీరియల్ క్లాత్ అనేది కంపల్సరీ తెప్పించుకోవాలి. దీని మీద ఏంటంటే మెటీరియల్ పెట్టుకుని ఎగరకుండా చక్కగా ఒక సూదితో అనేది తీసుకుని కుట్టవచ్చు, ఏ జర్దోసి కట్ చేసుకోవాలన్నా కూడా. దాంతోపాటు హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఇవి కూడా కావాలంటే సూదులు అనేవి మా దగ్గర బుక్ చేసుకోవచ్చు. ఇవి దోసకాయ గింజలు మీకు తెలిసిందే. ఈ దోసకాయ గింజలు అనేవి కూడా ఒక ఇలాంటి అనేవి గుచ్చలు అనేవి కూడా మీరు ఒక్కొక్క గుచ్చ చప్పున తెప్పించుకోవచ్చు. దాంతోపాటు ఇవి వైట్ పూసలు అనేవి తెలుసు కదా మీకు. ఈ వైట్ పూసలు కూడా గుచ్చ గుచ్చల్లాగా తెప్పించుకోవచ్చు. గోల్డ్ కూడా ఇలాగే తెప్పించుకోవచ్చు. ఓకేనా? దాంతోపాటు మా దగ్గర
డిజైన్ గీసుకునే ట్రేస్ పేపర్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవి కూడా తెప్పించుకోవచ్చు మీరు. ఇలాగే మీకు ఈ ప్యాకెట్స్ రూపంలో మీకు ఈ మెటీరియల్ అంతా అందజేయడం జరుగుతుంది. మీకు ఈ మెటీరియల్ అనేది కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎంత పడతాయి ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ పంపిస్తాము. చక్కగా మీరు ఒక మెటీరియల్ అయినా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మీరు మా దగ్గర హై క్వాలిటీ ముంబై సూదులతో పాటు కూడా ఈ మెటీరియల్ అనేది కూడా ఈ ఒక ప్యాకెట్ కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, కావాలంటే మీరు 5 ప్యాకెట్లైనా ఎన్ని ప్యాకెట్లైనా మీరు తెప్పించుకోవచ్చు ఒకేసారి ఒకే కొరియర్లో. ఇలా అనేది మీకు ఈ మా దగ్గర ఎంతవరకు అయితే చూపించామో అంతవరకు మెటీరియల్ మాత్రమే మీరు బుక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఏమైనా కొత్త మెటీరియల్ వస్తే అప్డేట్ ఇస్తాము.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
హై వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ
4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ maggam work course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.